మాయాదీవి పార్ట్ వన్. సురేష్ చిన్నప్పటి నుంచి రహస్యాలపై ఆసక్తి కలిగినవాడు. పాత కథలు, ప్రాచీన కోటలు మరియు మాయా చిత్రాలు అతనిని మాత్రం ముగ్ధుడిని చేసేవి. ఒకరోజు అతనికి బాబాయి ఇచ్చిన పాత పట్టాలో కొన్ని గుట్టుచప్పుడు కాకుండా ఉన్న సూచనలు కనిపించాయి. అందులో ఒక దీవి గురించి ప్రస్తావన ఉంది, మాయాదీవి. దాని నిధి సముద్రపు గుండెల్లో దాగి ఉంది, కానీ దీవి మాయలో నిండిపోతుంది అని రాసి ఉంది. ప్రయాణానికి పిలుపు. సురేష్ ఈ విషయంలో ఉత్సాహంగా మారి తన ముగ్గురు స్నేహితులు శ్రీనివాస్, అనిత మరియు రాజుని తనతో కలిసి ఆ దీవి రహస్యం ఛేదించేందుకు వెళ్ళమని కోరాడు. ఇది రిస్కుతో నిండి ఉన్నది, కానీ ఆ నిధిని కనుగొంటే మనం జీవితాంతం ధనవంతులు అని అతను వారిని ప్రోత్సహించాడు. కొంత సందేహంగా ఉన్న స్నేహితులు అతనితో రావడానికి ఒప్పుకున్నారు. ఆ దీవి చేరుకోవడం. అనేక రోజుల పాటు పడవ ప్రయాణం తర్వాత వారు ఆ దీవిని చేరుకున్నారు. దీవి చిన్నది అయినా అంతా నిశ్శబ్దంగా, ఆహ్లాదంగా కనిపించింది. కానీ దీవి అడుగడుగున తర్వాత వారికి అసలైన పరిస్థితులు తెలుస్తాయి. చెట్ల మధ్య నుంచి వినిపించే రహస్యమైన శబ్దాలు, ఆకారాన్ని మార్చే మార్గాలు, సమీపించగానే కనిపించకుండా పోయే జలపాతాలు వారిని కలువరపెట్టాయి. రహస్య గుహ. చాలా వెతుకులాట తర్వాత వారు ఒక రహస్య గుహకు కనుగొన్నారు. గుహ ప్రవేశద్వారం బండరాయిలతో మూసివేసి వాటిపై పాత రాతి అక్షరాలు చెక్కబడి ఉన్నాయి. అనిత వాటిని చదవగలిగింది. ముందుకు వెళ్ళాలంటే భయం వద్దు, పతనమే లేదా నిధి ఏమిటో మీ ధైర్యమే చెప్పాలి అని రాసి హెచ్చరించింది. విపత్కర పరిస్థితులు. గుహలో అడుగుపెట్టగానే గాలి చల్లగా మారింది. వింత కాంతులు, అస్పష్టమైన శబ్దాలు వారి చుట్టూ నడుస్తుండగా వారి దారి తప్పారు. ఒక్కొక్కటిగా వారు వేరువేరుగా విడిపోయారు. ప్రతి ఒక్కరికి భయంకరమైన మాయా దృశ్యాలు కనిపించాయి. శ్రీనివాసుకు అతని మిత్రులు మాయమైపోయారని అనిపించింది. అనిత తనను ఓ పెద్ద నాగుపాము వెంటాడుతుందని భయపడింది. ధైర్యం చూపించిన సురేష్.
సురేష్ తన భయాన్ని తట్టుకుని ముందుకు సాగాడు. అతను తన స్నేహితుల్ని కనుగొని వారిని శాంతపరిచాడు. అందరూ కలిసి చివరికి గుహలో ఒక పెద్ద పెట్టెను కనుగొన్నారు. పెట్టెను తెరవగానే అందులో బంగారు ఆభరణాలు, రత్నాలు మెరుస్తున్నాయి. కానీ పెట్టెపై ఒక నూతన రాతి సందేశం ఉంది. ఈ నిధి నీదే, కానీ ఈ మాయాదీవి తన గుడ్డి ముద్రను నీ మీద వేస్తుంది. ఆఖరి సందేశం. నిధి గెలిచిన ఆనందంలో వారు అక్కడ నుంచి బయటకు వచ్చారు. కానీ వారికి తెలియదు, ఆ మాయాదేవి వారికి వెంటాడే శాపాన్ని వీరి జీవితాల్లో నాటేసింది. పార్ట్ టూ కావాలంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.